కుంటానన్నది ఆ కన్న తల్లి.
ఎంత మాట పలికినవే బామా. ఓ బామ చంద్రవతి.
ఏరు బాబు, ఏరు బాబు. ఓకే.
ఓ బామ చంద్రవతి, కొడుకులు కొడుకులు అంటున్నవే బామా, బిడ్డలు బిడ్డలు అంటున్నావు గాని బామా, కొడుకులు ఎవరి కొడుకులు బాంధ బాంజరు కొడుకులు, బిడ్డలు ఎవరి బిడ్డలు బాంధ బాంజరు బిడ్డలు బామా. కాళ్ళు రెక్కలు వచ్చేదాకనే కొడుకులు, కాళ్ళు రెక్కలు వచ్చేదాకనే బిడ్డలు.
భార్గవ్ జరగ.
మో చేతులు ముంగడి కాయ, మో కాళ్ళు వెనక కాయ, కుక్కిన మంచాల పడ్డనాడు ఏ కొడుకు రాడు, ఏ బిడ్డ రాడే బామా. ఓ బామ చంద్రావతి, వల్ల ఈ రోజు కొడుకులు కావాలంటున్నావు, బిడ్డలు కావాలంటున్నావు గాని బామా, రామ లక్ష్మణుల లెక్క ఇద్దరికి జన్మనిచ్చినావు. మనకు పెద్ద కొడుకున్నాడు, మనకు చిన్న కొడుకున్నాడు. పెద్ద కొడుకు అరబంతి, చిన్న కొడుకు మరి అటువంటి భూబంతున్నాడమ్మా. ఇద్దరు కొడుకుల తోడ ఇప్పుడు ఎంత మాట పలికిన ఒకవేళ బిడ్డ బలం లేకపోతే నా పాదాల కాడ మరి అటువంటి బండ పెట్టుకొని మరి కుంకుమలు కొట్టుకుంటానంటున్నావు బావా.
చేతి ఆగో చేతి అంటే.
ఇద్దరు భార్య భర్తలు మనం నడి ఈడుకొచ్చినాం. ఈ వయసు లోపల మనం కొడుకులకు బిడ్డల తోడు కంటే వల్ల ఈ రోజు రాజ్యం లోపల ఉన్న ప్రజలు, దేశం లోపల ఉన్న ప్రజలు బావా అనరాని మాటలు అంటారు, దెబ్బరాని దొప్పులు దొప్పుతారే బావా.
వెనకకు జరగ బాబు.
కానీ అవ్వలాల అక్కలాల ఇవ్వాల ఈ రోజు అటువంటి కొడుకులతో ఒక ఆడపిల్ల ఎందుకంటే రాక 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 ఆడకి ఒక్కసారి వస్తుంది.